హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ సోమవారం. ముందుగా అరైవల్స్ గురించి మాట్లాడుకుంటే బయట నుంచి ఇరవై ఐదు వేలు బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ యార్డ్లో లక్ష బస్తా ఈజీగా ఉంటాయండి శాంపిల్స్. లక్ష బస్తాలు పెట్టినా సేల్ పర్లేదండి, సేల్ కొంటూనే ఉన్నారు. స్పీడ్గా లేదు, సేల్స్ పర్లేదు కొంటున్నారు. తేజ పోయిన వారం అంత స్పీడ్గా లేదండి డీలక్స్ రకాలకి. చివరిదాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. పైగా నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతానండి. పాత వీడియోలు చూసి ఏంది ఈ రేట్ ఉంది, ఏంది ఈ రేట్ ఉంది అని చెప్పి అడగబాకండి. రైతులకి ఇది రిక్వెస్ట్ చెబుతున్నాను. పాత వీడియోలు ఎప్పుడో వస్తుంటాయండి యూట్యూబ్లో, అవి కూడా చూస్తారు. అవి పాత వీడియోలు చూసి ఈ రేటు చెబుతున్నారుగా, మీరు ఈ రేటు చెప్తున్నారుగా అంటున్నారు. ఉన్నది చెబుతున్నాను మీకు. మనం ముందుగా రిక్వెస్ట్ అండి, లైక్ లైక్ చేయడం మర్చిపోబాకండి చివరి దాకా చూసి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు వచ్చేసి డీలక్స్ రకాలు ఈ సంవత్సరానికి లేవండి. బెస్ట్ కనబడ్డాయి, పదమూడు వేలు చూశాను. పోయిన సంవత్సరానికి ఎక్కువ కనబడ్డాయండి, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు లేదంటే పదివేలు అడిగారు లాస్ట్ ఇయర్. ఇంకంతేనండి, అంతమించి అవట్ల. ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలే అవుతున్నాయి లాస్ట్ ఇయర్, అంతమించి అవట్ల. ఈ సంవత్సరానికి అయితేనే బెస్ట్ చూశాను పదమూడు వేలు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా చూశానండి, బెస్ట్ బాగుంది, పదమూడు వేలు అది కూడా. కాకపోతే రైతు పద్నాలుగు వేలు అయితేనే అమ్ముతానన్నాడు, అక్కడ అయిపోయింది, పదమూడు వేలు అడిగారంట. సువర్ణ బాడీ ఏం కనపడలేదండి. ఇంకా నంబర్ ఫైవ్ విషయానికి వస్తే అసలు డీలక్స్ మార్కెట్లో కనపడలా, బెస్ట్లు కూడా కనపడలే. ఒక విధంగా చెప్పాలంటే అసలు ఎక్కడ బెస్ట్ కనపడలే నాకు. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే కనపడ్డాయి, సైజ్ తక్కువ రకాలే. మీడియాలు అంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు పదివేలు దాకా వేశారండి. మీడియం బెస్ట్లు పద పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ పద్నాలుగు వేలు చూశాను. ఇంకా డీలక్స్ నాకేం కనపడలేదండి. నెంబర్ ఫైవ్ ఎక్కడా కనపడలా. ఈ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు వేసే రకాలు అసలు మార్కెట్లో నంబర్ ఫైవ్లు ఎక్కడ కనపడలేదండి మార్కెట్లో. ఇంకా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ ఉన్నాయండి. బాగా తెలపరి తిరిగిపోయిన రకాలు, బాగా తిరిగిపోయిన రకాలు, ఎల్లో టైప్ ఉంటాయి అచ్చంగా. అయ్యే ఎవరు కొనట్లా, రంగులుంటే కొంటున్నారండి. ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు దాకా బాగా కొన్నారు. మీకు వీడియో పెడతాను చూడండి. తెలపరి తిరగలేదు, బాగుంది, పదకొండు వేలు దాకా చూశాను. ఇంకా అంతమించి చూడలేదండి. ఇంకా పదకొండు వేలే లాస్ట్ ఇయర్ ఈ టాప్. ఈ సంవత్సరానికి త్రీ ఫోర్ వన్ మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పదమూడు వేలు మధ్యలో జరిగినాయండి. బెస్ట్లు పద్నాలుగు వేలు, పదిహేను వేలు దాకా జరిగినాయి బెస్ట్లు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు దాకా. డీలక్స్ పదహారు వేలు చూశాను, పదహారు వేల ఐదు వందలు చెబుతున్నారు, పదహారు వేలు దాకా చూశాను. పదహారు వేల ఐదు వందలు వేసినా వేస్తారండి, ఎందుకంటే క్వాలిటీ బాగుంది అది. ఇక దాని తర్వాత మనకు double five three one Syngenta Byadgi last year బాగా తిరిగిపోయిన రకాలు అడిగారు, ఏడు వేలు అడిగారు. కొద్దిగా రంగు తక్కువ ఉన్నా పర్లేదు అనుకుంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు బాగా జరుగుతుందండి.
తొడాలు తీసేవాళ్ళకి పనికొస్తే రంగులు బాగున్నాయి అనుకోండి, వన్ టూ పర్సెంట్ తగులుతాయి తెలపరా. పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో కొన్నారు తొడాలు తీసేవాళ్ళు, వన్ టూ పర్సెంట్ తగులుతాయి వాళ్ళకి. ఏంటంటే తొడాలు తీసేటప్పుడు గ్రేడింగ్లు వెళ్ళిపోతాయి పక్కకి, తీసేస్తారు పక్క, తాలుగా ఎలాంటివి కనబడతాయి కాబట్టి తీసేస్తారు. సైజు ఉంటాయి, రంగులు ఉంటాయి. ఇక ఈ సంవత్సరానికి మీడియాలు అయితే పదివేల నుంచి పది పదివేల ఐదు వందల దాకా చూశాను. మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా చూశానండి. బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు చూశాను. సూపర్ డీలక్స్ పద్నాలుగు వేలు చెప్పారండి ఒక చోట, మరి పద్నాలుగు వేలు పడిందో లేదో తెలియదు. పదమూడు వేల ఐదు వందలు అయితే పక్కా చెబుతున్నాను నేను. Deluxe double five three one Syngenta. Three double five బ్యాడ్కి వచ్చేసి లాస్ట్ ఇయర్ రంగులుంటే తొమ్మిది వేల నుంచి పదివేలు లోపు అడిగారు. ఈ సంవత్సరానికి మీడియాలు పదివేలు అంతే అండి, పదివేలు అడుగుతున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే తొడాలు తీయడానికి పనికొస్తే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు వేశారు. తొడాలు తీసేవాళ్లే బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ కౌంటర్ సేల్కి పనికొస్తే సౌత్ వాళ్ళు పద్నాలుగు వేలు వేశారండి. Excellent quality. Three double five Byadgi counter సేల్కి పనికొస్తేనే సౌత్ వాళ్ళు కొంటున్నారు పద్నాలుగు వేలు దాకా. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు బాగుందండి సేల్స్. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరానికి మీడియాలు మీడియం బెస్ట్లు లాస్ట్ ఇయర్ అయినా పదివేలు నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా కొన్నారు. మీడియాలైనా పదకొండు వేల ఐదు వందలు దాకా కొన్నారు. బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా కొన్నారు. డీలక్స్ ఉంటే మాత్రం డీలక్స్ పదమూడు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు అండి ఆర్మూరు. ఇక రోమి టూ సిక్స్ వచ్చేసి మీడియాలు పిక్కలు పద్నాలుగు వేలు అండి. మీడియం బెస్ట్లు అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు ఉంది, పదిహేడు వేలు కూడా చెబుతున్నారు. థమ్స్అప్ మన ప్యూర్ గోల్డ్ స్పాట్ కలర్ ఉండాలా, ముడత ఉండకూడదు. సూపర్ డీలక్స్ ఉంటే పదిహేడు వేలు కూడా వేస్తానంటున్నారు పార్టీ. కాకపోతే అంత క్వాలిటీ యాడ్లో లేవులేండి. మామూలుగా డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ చూశాను. Shark one Genie two six two six లావు టైపు మీడియాలు ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు, బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. సన్నం టైప్ అయితే బెస్ట్ పదహారు వేలు దాకా వేశారు. డీలక్స్ పదహారు వేల ఐదు వందలు చూశాను, పదిహేడు వేలు నేను చూడలేదండి అలా, ఎందుకంటే తేజ స్పీడ్గా లేదు. ఉన్న చెబుతున్నా, తేజ పోయిన వారం అంత స్పీడ్గా లేదు. అంటే బంగ్లాదేశ్లో ఆగారు, ఎందుకు ఆగారు అనేది మీకు చివరిదాకా చూడండి చెబుతాను. షార్క్ పదహారు వేల ఐదు వందలే చూశానండి. క్లాసిక్ విషయానికి వస్తే పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా డీలక్స్ జరిగింది, సూపర్ డీలక్స్ కాదు. పదివేలు నుంచి మీడియాలు, మీడియం బెస్ట్లు పది పదకొండు వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు చూశాను. పదమూడు వేలు అంత క్వాలిటీ ఎవరు వేయట్లేదండి. ఒకవేళ వేస్తే అది నాందార్ నెంబర్ ఫైవ్ వేస్తున్నారు పదమూడు వేల దాకా డీలక్స్ ఉంటే. Two seven five two seven నైన్లు కూడా పదకొండు వేలు బెస్ట్లు, డీలక్స్ ఉంటే పన్నెండు వేలు. సూపర్ డీలక్స్ కౌంటర్ సేల్కి పనికొస్తే అవి కూడా నాందార్ number five Suraj nineteen light కలర్లు ఉంటే పదమూడు వేలు లైట్ కలర్ ఉంటే వేస్తారండి, పక్కా వేస్తారు కౌంటర్ సేల్కి, సౌత్ వాళ్ళు కొంటున్నారు. ఇంకా ఎల్లో గోల్డ్ చూశాను ఇవాళ పదిహేడు వేలు pure yellow gold super deluxe ఎనభై బాల్ లాట్, పెద్ద లాటు. పోయిన సంవత్సరం ఇరవై ఐదు వేలు నవంబర్లో అడిగితే ఇవ్వలేదంట. మీకు వీడియోలో కూడా చూడండి, వింటాడు రైతు ఉంటాడు. ఇరవై ఐదు వేలు అడిగితే నవంబర్లో లాస్ట్ ఇయర్ ఇవ్వలేదంట, ఇవాళ పదిహేడు వేలు వేశారు.
టూ జీరో ఫోర్ త్రీ అండి, మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు బెస్ట్లు పదకొండు వేలు పన్నెండు వేలు, డీలక్స్ పదమూడు వేలు, సూపర్ డీలక్స్ ఒక పదిహేను బస్తాలండి కౌంటర్ సేల్స్ వాళ్ళు కొన్నారంట పద్నాలుగు వేలు. ఎక్సలెంట్ క్వాలిటీ, ఇంకా అది కౌంటర్ సేల్ అండి, అది ఎక్సలెంట్ క్వాలిటీ, తమ్ సూపర్గా ఉంటాయి. ఇంకా అవి ఆ పద్నాలుగు వేలు అనేది పది బస్తాలు పదిహేను బస్తాలు వాళ్ళు ఎవరో అవసరం చేసుకుంటారు కానండి, అయ్యే బల్క్గా అయితే పదమూడు వేలు అని అడుగుతున్నారు. ఓ వాస్తవం జరిగేది చెబుతున్నా ఇక్కడ, మనం ఎవరు ఏమైనా అడుగుతున్నారు అదే నాకు చెబుతున్నా మీకు. దాని తర్వాత బంగారం విషయానికి వస్తే బంగారం మీడియాలు పదివేలు పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశాను, బెస్ట్లు పదమూడు వేలు నుంచి డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ కాదు. త్రీ థర్టీ ఫోర్లు అండి, లాస్ట్ ఇయర్ అయినా కొద్దిగా రంగు బాగుంటేనే తొమ్మిది వేలు నుంచి పదివేలు అడుగుతున్నారు. సూపర్ టెన్ అయినా అంత సరే తొమ్మిది వేలు నుంచి పదివేలు అడుగుతున్నారు. ఇంకా అంత మించి రకాలు నాకు కనపడలేదండి లాస్ట్ ఇయర్, పదివేలు ఎక్కువ అడుగుతున్నారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు పదివేలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు. బెస్ట్లు ఎక్కువ ఉన్నాయండి మార్కెట్లో, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ కనబడ్డాయి. డీలక్స్ త్రీ థర్టీ ఫోర్ నాకేం కనపడలేదండి, మామూలుగా ఏ కనబడ్డాయి. సూపర్ టెన్ విషయానికి వస్తే బెస్ట్లు పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పదహారు వేలు దాకా చూశాను. కౌంటర్ సేల్ కేసే క్వాలిటీ, లైట్ లైట్ కలరు బాగుంది, మీకు వీడియోలో పెడతాను చూడండి. తేజ పిక్కలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు దాకా అడిగారు, రంగులు బాగుంటాయి. మీడియాలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు కొన్ని అవుతాయి, కొన్ని పదిహేను వేలు దాకా పడ్డాయి. పదహారు వేలు అవుతే వాళ్ళ అతి కష్టం మీద అయినాయండి మీడియాలో మంచి రకాలు. అది కూడా బీహార్ వాళ్ళు కొంటున్నారు మంచి రకాలు, మీడియాలో మంచి రకాలు. ఇంకా మీడియం బెస్ట్ కింద వచ్చింది అనుకోండి, అది మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు నుంచి పదిహేడు వేలే జరిగినాయి. బెస్ట్ పదిహేడు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పద్దెనిమిది వేలు, సూపర్ డీలక్స్ అండి మార్కెట్లో పద్దెనిమిది వేల రెండు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలే జరిగింది. ఉదయం పద్దెనిమిది వేల ఏడు వందలు వేశారు, మచ్చప్పుడు రెండు వందలు తగ్గించారంట, మచ్చలైన పద్దెనిమిది వేల ఐదు వందలే వేశారు ఇవాళ టాప్. ఎందుకంటే బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్నాయి అంటండి. మీకు కావాలంటే మధ్యాహ్నంలో ఒక క్లిప్ పెడతాను చూడండి, అంటే పేపర్లోకి వచ్చిందే పెడతా, క్లిప్ అంటే పేపర్కి వచ్చిందే పెడతాను న్యూస్, అది చూడండి ఏం జరిగిందని. అక్కడ అల్లర్లు జరుగుతున్నాయంటే బార్డర్ మరి క్లోజ్గా ఉన్నట్టుంది. బంగ్లాదేశ్ వాళ్ళు ఇవాళ కొనలేదండి, అంటే కొన్నారు ఒక పార్టీ తక్కువ రేట్లో కొన్నాడు, బెస్ట్లు కొన్నాడు పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు కొన్నాడు, డీలక్స్ కొనలే. ఇంకా చైనా పార్టీలు కూడా సూపర్ డీలక్స్ అడిగారండి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు. చైనా వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు ఒక పార్టీ కొంటున్నారు అటు ఇటుగా. డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు నుంచి పద్దెనిమిది వేల రెండు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలే టాప్ మార్కెట్ వాళ్ళ మార్కెట్. తాలు విషయానికి వస్తే తేతాలు తొమ్మిది వేల రెండు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగితే రంగులు బాగుంటే పదివేలు, కలగలుపులు పదివేల ఐదు వందలు పదకొండు వేలు ఎక్కడన్నా అవుతాయి. ఆరుమూరు తాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు. సీడ్ తాలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు రెగ్యులర్గా జరుగుతుంది, కలగలుపులా ఉంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు. త్రీ థర్టీ ఫోర్ తాలు ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు రెగ్యులర్గా జరిగిందండి. సో ఓవరాల్గా ఈరోజు మార్కెట్ ఆ రోజే చూడండి, చెబుతూనే ఉంటాను, అదే చెబుతాను, చివరిదాకా చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకంటే. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.